హలో అండి. ఇది ఎక్కడో టక్కన చూడంగానే మీకు నాకు తెలుసు అని ఖచ్చితంగా అనిపించినప్పుడు కామెంట్ చేయండి. తర్వాత చెప్తాను ఎక్కడ అని చెప్పేసి. చూసారు కదా అసలు ఎంత బాగుంది శివాజీ టెంపుల్, ఛత్రపతి శివాజీ టెంపుల్ అన్నమాట. అసలు మొత్తం డీటెయిల్స్ కింద తెలుగులో అండ్ అలాగే కన్నడలో, ఇంగ్లీష్లో కూడా ఇచ్చారు. ఇంకా మొత్తం నేనైతే చదివాను, చాలా బాగా అనిపించింది. ఛత్రపతి శివాజీ గురించి మొత్తం డీటెయిల్స్, ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ ఏమేం చేశారు, యుద్ధాలు కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. చిన్న పిల్లలకి తెలియని వాళ్ళకి అండ్ అలాగే ఆల్మోస్ట్ నాకు తెలీదు. ఇంకా నేను మొత్తం చదివాను, కొంచెం లేట్ అయినా పర్లేదని చెప్పేసి మొత్తం చదివాను, చాలా బాగా అనిపించింది. అండ్ అలాగే ఇది నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు, టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు ఇంకా అప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేదు. తర్వాత ఇప్పుడు మేము వెళ్ళేసరికి ఇప్పుడు ఓపెన్ అయితే చేశారు. ఎంట్రీ ఫీజు వచ్చేసి టెన్ రూపీస్ తీసుకున్నారు. మొత్తం టెంపుల్ మొత్తం లోపల చాలా బాగుంది చూడ్డానికైతే. ఇంకా నేను చెప్పేస్తున్నాను, ఇది ఎక్కడ అంటే శ్రీశైలంలో అనమాట. శ్రీశైలంలో చ ఛత్రపతి శివాజీ టెంపుల్ పక్కనే ధ్యాన మందిరం కూడా ఉంది. దా శివాజీ ధ్యాన మందిరం కూడా ఉంది. చాలా బాగుంది చూడండి. నేను చాలా నిదానంగా అయితే తీసానన్నమాట వీడియో అని చెప్పేసి, మీరు కూడా చూస్తారు అని చెప్పి. చూడండి అసలు ఎంత బాగుందో. మొత్తం క్లియర్గా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ అలాగే మ్యూజియం లాగా చేశారు మొత్తం చదవడానికి అలాగని చెప్పేసి. నేనైతే ఫస్ట్ టైం చూశాను. ఇంతకుముందు రెండు సార్లు వెళ్ళాను కానీ అప్పుడైతే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు కొత్తగా అయితే ఓపెన్ చేశారంట. చాలా బాగుంది టెంపుల్ అయితే. అంటే దగ్గర దగ్గరలో ఉండే మొత్తం చూసాము. ఆల్మోస్ట్ మేము పాతాళగంగా చూసాము, అక్కడికి వెళ్ళాము. అలాగే రోప్లో కూడా వెళ్ళాము మేము. పైకి దిగేటప్పుడు మాత్రం మెట్లయితే దిగాము. అసలు నిజంగా దేవుడైతే కనిపించాడు, కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇంకా తర్వాత బోటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ అంత మెట్లు మొత్తం ఎక్కాలా అని చెప్పేసి చాలా బాధపడ్డాము. తర్వాత రోప్కి అయితే వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్తే అసలు జనం అయితే ఫుల్గా ఉన్నారు, క్యూలో ఉన్నారు పైకి ఎక్కడానికి, అంటే రోప్లో వెళ్ళడానికి. పెద్దవాళ్ళకేమో అరవై రూపాయలు తీసుకున్నారు, చిన్న వాళ్ళకేమో ముప్పై రూపాయలు అయితే తీసుకున్నారు. మేము ఇంకా అందులో అయితే వెళ్ళిపోయాము. ఒక పని అయిపోయింది అనిపించింది. ఇంకా దగ్గరలో మా వారు అన్నారనమాట, ఇక్కడ ఇది బాగుంటుంది, వేరే వాళ్ళు చెప్పారు వెళ్దామని చెప్పేసి. ఇంకా మేము చిన్నగా ఓపిక అయితే చేసుకున్నాము. అసలు ఎండలు అయితే ఫుల్గా ఉన్నాయి. దర్శనం చేసుకొని పాతాళగంగా వెళ్ళి తర్వాత ఇక్కడ ఛత్రపతి టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా బాగుంది. మేము ఒకవేళ వెళ్ళకపోతే మిస్ అయ్యే వాళ్ళమేమో అనిపించింది. చాలా బాగుంది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత సరౌండింగ్ కానీ, పార్కింగ్ కానీ, అండ్ అలాగే పిల్లలు ఆడుకునే చిన్న చిన్నవి జారేవి, ఇలా చిన్న చిన్న చిన్నవి అయితే ఉన్నాయి మొత్తం ఆడుకోవడానికి. పిల్లలు ఒక వన్ అవర్ అక్కడే ఆడుకున్నారు. చాలా బాగా అనిపించింది. మీలో ఎవరు ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి చేయాలి చేయండి. అండ్ అలాగే చాలా మందికి తెలియదు అనమాట. నేను స్టేటస్లో పెట్టినప్పుడు ఇది ఎక్కడుంది ఎక్కడుందని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పేసి నేను వాళ్ళ కోసం షేర్ చేద్దాము, చాలా మందికి తెలియదు కదా అని చెప్పేసి నేను ఇలాగైతే వీడియో అయితే షూట్ చేశాను. చూసారు కదా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే కింద కూడా నేను డీటెయిల్స్ తీద్దామనుకున్నాను, కానీ అంటే ముందుకు వెళ్ళడానికి వాళ్ళు అక్కడ కట్టేశారు, దానికంటే ముందుకు వెళ్ళడానికి లేదు. అందుకని చెప్పేసి ఓన్లీ పిక్చర్స్ మాత్రమే తీసానమాట. చూసారు కదా అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా అనిపించింది మ్యూజియం వచ్చేసి. చూడండి ప్రతి ఒక్కటి షేర్ చేశాను నేను.
చూసారు కదా! ప్రతి ఒక్కటి బావుంది. లోపల కూడా చాలా బాగుంది. దాని పక్కన పార్కు గాని అంతా చాలా పెద్దదిగా కట్టించారు. మాకసలు తెలీదు. ఇంకా వేరే వాళ్ళు చెప్పారని చెప్పేసి మేమైతే వెళ్ళాము. వెళ్ళకపోతే ఒకవేళ మిస్ అయ్యేవాళ్ళమేమో అనిపించింది. మీరు ఎవరైనా శ్రీశైలం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇదైతే చూడండి, అస్సలు మిస్ చేయొద్దు. ఎందుకంటే చాలా బాగుంది ఆ ప్లేస్ అయితే. మేమైతే ఒకరోజు ఇంకా అక్కడే స్టే చేసాము. మార్నింగ్ మేము పొదిలి నుంచి బస్ ఎక్కేసి వెళ్ళేసరికి దాదాపు సెవెన్ థర్టీకి వెళ్ళాము బస్. మేము డైరెక్ట్ ఉంది శ్రీశైలానికి. అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. వెళ్ళిన తర్వాత నేరుగా మేము ఇంకా అన్నదాన సత్రాలయంకి అయితే వెళ్ళేసి అక్కడ తిని వెంటనే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. రూమ్ తీసుకున్నాము. ఫస్ట్లో రాగానే రూమ్ తీసేసుకొని ఇంకా అక్కడ మేము రూమ్లో బ్యాగ్స్ అన్ని వేసేసి తర్వాత ఫుడ్ తినేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. రెండు గ ఒకటిన్నర రెండింటికి అయితే వెళ్ళాము. ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం కూడా అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా అయిపోయింది. ఎవ్వరూ లేరు జనం అయితే పెద్దగా. చాలా ఈజీగానే అయిపోయింది. పిల్లల్ని తీసుకొని అబ్బా రిస్క్ పడతామేమో అనిపించింది. అలా ఏం అనిపించలేదు, తొందరగానే దర్శనం అయిపోయింది. తర్వాత పాతాళ గంగ అయితే వెళ్ళాము. అక్కడి నుంచి మళ్ళీ ఫైవ్కి ఫైవ్కి వచ్చేసాం పైకి. వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకా శివాజీ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత లోపల ఒక్కసారిగా చూడంగానే అసలు ఎంత బాగా అనిపించిందో, చాలా బాగా అనిపించింది. ఆ స్టేజ్ కానీ మొత్తం ఆ బ్యాక్గ్రౌండ్ కానీ చాలా బాగా అనిపించింది. చూసారు కదా మొత్తము ఎంత బాగుందో, లైటింగ్ కానీ చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకెవరైనా వెళితే ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేయండి. చూసారు కదా, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.